నాన్న
నాన్న నాన్న ఏంట్రా ఎవడన్నా పోయింది అనుకుంటాడు. Call me dad.
Belt belt. అమ్మా
ఏంటి టీ తాగుతున్నారా?
రండి బావగారు, మీకు దానికి ఒకేసారి ఇద్దామని వెయిట్ చేస్తున్నాను.
గృహప్రవేశమా? ఏంటి ఈ మధ్యన అందరు ఇళ్ల మీద పడ్డారు?
ఇంకెవరు పడ్డారు?
ఉన్నారులేండి ఫ్రెండ్స్.
ఓ
బా చాలా మంచి ఏరియా కానీ దొంగలు ఎక్కువ. మీరు గ్రిల్ కాదు కదా, పెద్ద పెద్ద ఎంసీఎన్ వేసి కట్టినా సరే ఖచ్చితంగా వారానికి మినిమం.
ఇవాళ ఎగ్జామ్ ఉంది నాకు, బండి కావాలి.
అమ్మా
గజం ఎంత అన్నారు?
గజం రెండు వేలే. మీరు ఒకటి కొనుక్కోవచ్చు కదా, మాకు తోడుంటారు.
తోడు కావాలంటే ఇంకో పెళ్లి చేసుకోండి, మీకంటే లోన్లు అవి వస్తాయి కదా.
నేను ఇప్పిస్తాను కదా.
మళ్ళీ నేనే కట్టుకోవాలి కదా. మీకంటే మీరు అక్కయ్య గారు రెండు చేతులు సంపాదించారు, మరి ఇక్కడ నాదొక్కడదే కదా సంపాదన. మెల్లగా చూద్దాంలేండి.
మెల్లిగా మెల్లిగాని ఇలాగే గూడ్స్ బండిలా వెనక్కి లాగుతూ ఉంటారు. బావగారు నువ్వే ముందుకు తొయ్యాలి.
కాఫీ.
ఏమైంది బావగారు?
ఏమైంది?
అరే రే రే,
ఎక్కడ పెట్టారు ఏలు? ఇల్లు కానీ చెవులో నుంచోటమేనా? చూసుకోవాలి కదా.
ఇంకా నాకు వేరే పనులుండవా?
అయినా ఫ్యాన్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు నువ్వు?
నిన్ను వాడిని చూసుకోవడం తప్ప.
అయినా ఫ్యాన్లు ఎందుకు పెట్టారు ఏలు?
నువ్వన్నా చూసుకోవాలి కదా, మాయం చేసి బయటకు వచ్చేస్తే ఎలాగా?
దత్త దత్త ఏం కదా ఏం కదా ఏం కదా ఏం కదా.
చూడు ఎంత రక్తం పోతుందో.
ఇప్పుడు ఏదో ఒకటి.
ఏ జస్ట్ తోలేసింది అంతే, ఏం కాదు ఏం కాదు.
ఏడోకు ఏడోకు ఏడోకురా.
కొంచెం ఆ పౌడర్ తీసుకోండి.
పౌడర్ ఏంటి? పసుపు పెట్టు.
పసుపు పెడితే ఇంకా మండుద్ది.
మనకు తెలిసి తెలియని వైద్యం ఎందుకు? హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు కదా.
ఒక పది నిమిషాలు అవుతే తగ్గుద్దండి.
ఏంటి తగ్గేది?
ఏడోకు ఏడోకు, చిన్న దెబ్బలే తగ్గిపోతుంది.
సెప్టిక్ అవుతుంది, తీసుకెళ్ళు భాస్కర్.
ఏడోకురా. వెళ్ళండి వెళ్ళండి, తొందరగా బయలుదేరండి, ఇంకా హాస్పిటల్ తెరిచి ఉంటారు లేదో.
ఒక్క నిమిషం, ఇదిగో ఇంజెక్షన్ చేయించొద్దు, టాబ్లెట్స్ అడుగు.
నాకు తెలుసు, డాక్టర్ చెప్పినట్టు చేస్తాను.
టెట్వాక్ చేయించకపోతే సెప్టిక్ అవుతుందేమో.
నువ్వు తీసుకెళ్ళొచ్చు కదా. సోది రండి, మీరే తీసుకెళ్ళేది.
నేను ఎక్కడికి బావగారు?
డాక్టర్ ఏమన్నాడో ఫోన్ చేయి.
నాకు బండి లేక కాదండి, మీ చెల్లెలు గారు బండి అడిగారు కదా.
ఏదో నా మేనల్లుడు కాబట్టి వస్తున్నాను బావగారు.
అదే అదే
అవతల చాలా కార్లు ఇవ్వాలండి.
ఇద్దరులేండి, ఇడి కట్టు కట్టించి ఇంట్లో దింపేసి.
నాన్న నేను స్కూల్కి వెళ్తా.
స్కూలా? నువ్వేందో మీ అమ్మేందో ఈ చదువులేందో. సర్లేండి, ఆయన దారిలో స్కూల్లో దింపేసి నేను దారిలో ప్యాంట్ వేసుకుంటాను. అదే దారిలో నన్ను షాప్లో దింపేసి మీ దారి మీరు వెళ్ళిపోండి.
ఇవన్నీ దారిలోనే.
దారిలోనే.
అప్పారావు గారు అయ్యో బాబోయ్, వస్తున్నారు సార్.
అసలు డాక్టర్ వస్తాడా? ఏడో ఏడో తగ్గిపోతుంది.
వీడెవడు?
Active.
Good morning sir.
ఈ డాక్టరా?
అవును సార్.
ఈడినా ట్రీట్మెంట్ చేసేది?
ఆయనే.
రే
ఎలా జరిగిందండి ఇదే?
మా లింగరాజు గారు తెలియకపోతే ఫ్యామిలీ వెళ్ళి పెట్టేశాడండి. పర్లేదు కదా?
ఇది సెప్టిక్ కాకుండా ఉండడానికి పౌడర్ పెట్టారు. నువ్వు లోపలికి వెళ్ళి డ్రెస్సింగ్ మొత్తం సెట్ చేయమా.
అవునండి.
అది కాదు, పసుపు పెట్టాలండి. పసుపు is the best antiseptic.
Next time పసుపే పెడతానండి.
ఏలు పెట్టకుండా చూసుకుంటే చాలు.
Okay sir.
ఏం చేస్తుంటారు?
Second class.
Software
సాఫ్ట్వేరా? బాగానే వస్తుందండి. I mean good money.
ఏదో అలా నడుస్తుందిలేండి.
మా డాక్టర్ జాబ్ కన్నా మేలండి. ఇంత కష్టపడి కట్టు కడితే మిగిలేదంతా నూట యాభై.
అంతే. పెట్టి
మీ ఇల్లు రెంటా? హౌస్ ఓనా అని అడుగుతున్నా.
రెంటే.
సొంత ఇల్లు లేకపోవడం ఏంటి ఈ కాలంలో? మన ఇల్లు మనకుంటే ఆ దర్జా ఫీలింగే వేరు.
చూద్దాంలేండి నెమ్మదిగా. అంటే నెక్స్ట్ మంత్ ఆన్ సైట్ వెళ్ళి ఇలా ఉన్నాను.
వన్ అవర్ ఉన్నారండి మీరు ఫ్రీగా? అలా ఇల్లు వచ్చేద్దాం. జస్ట్ ఇక్కడే.
ఎక్కడికి?
బావగారు
భలే భలే, వెంటనే వచ్చేద్దాం.
అయ్యో నా కోసం ఆయన వెయిటింగ్ అనమాట. ఏమనుకోవద్దు, కష్టం సార్, లాగిన్ అవ్వాలి, సాఫ్ట్వేర్ సార్.
అసలు ఈజీ అండి, ఇక్కడే.
తొందరగా రండి.
నేను చెప్తున్నాను కదా సార్, మెడిసిన్ ఏముంది సార్, కార్లో రాసేస్తాను, దాంట్లో తీసేసుకుందాం సార్.
మీరు మెడిసిన్స్ రాసి చెప్తే మేము వెళ్ళిపోతాం సార్. అది కాదు సార్, నా మాట వినండి సార్, పక్కనే ఉంటాను.
చెప్తున్నాను కదా సార్, కార్లో రాసేస్తాను
వీకెండ్ ఎప్పుడు చూద్దాం కదా.
సార్. వన్ డే కదా సార్, ఇట్లా పోయి హాఫ్ అన్ అవర్లో వచ్చేద్దాం సార్ మనం.
అది కాదు సార్, నా కోసం మా రిలేటివ్ వెయిటింగ్.
సార్ ఆయన హౌస్ రెంటా?
ఓనే.
మరి ఇంకా ఆయన ఎందుకు మనకు పంపించేద్దాం. మీరు బయలుదేరండి సార్.
ఆ, ఆ.
ప్రేమో ఏమో ఈ లాహిరి. రే, ఇలా కాదు కానీ ఓ పైపు తీసుకొచ్చి నోట్లో పెట్టి డైరెక్ట్గా దాంట్లోంచి జుట్టు నోట్లోకి పంపించు.
లోపల పడుకోండి సార్, నోట్లో పడుతుంది కదా.
రే, నువ్వు జుట్టు కట్ చేసే లోపల అది మళ్ళీ పెరిగేలా ఉంది. ఎదవ లాజిక్ లాపి తొందర కట్ చేయి.
Oh sorry sir.
మావయ్య
సరదాగా ఎప్పుడన్నా ఇంటికి రా,
వస్తాను, అసలు టైం దొరకట్లేదు.
అమ్మమ్మ అడుగుతూ ఉంటుంది.
వస్తాను, వీలు చూసుకొని. ఓకే. How much? పర్లేదు, నేను కట్టేస్తా.
వద్దు, నేను చూసుకుంటాగా.
No, it's fine. Okay, bye.
Bye.
Finish sir.
Two fifty sir.
Two thousand.
Sir.
పావు గంట పడుతుంది అనుకుని వచ్చాయా, గంట పావు పట్టింది. నీ పనికి నువ్వు డబ్బులు అడిగావు, మరి నా టైంకి డబ్బులు ఎవడిస్తాడు? ఒక పని చేయి, ఆ రెండు వేలలో రెండు వందల యాభై తగ్గించుకుని పదిహేడు వందల యాభై ఇచ్చేయి. వద్దులే, నీ దగ్గరే ఉంచు, వస్తూ ఉంటా.
God bless you.
ఈ నెంబర్ ఆఫ్ కేసెస్లో మనం అనుకున్నట్టు.
మ్యామ్.
ఆ, విలియం రెడ్డి గారు రండి రండి, ప్లీజ్ కమ్. లేట్ అయినా కరెక్ట్ టైంకి వచ్చారు. మీ జ్యూరిస్డిక్షన్ గురించే, ప్లీజ్ సిట్ డౌన్. కన్సిస్టెంట్గా మీ జ్యూరిస్డిక్షన్లో క్రైమ్ రేట్ బాగా తగ్గిందండి.
అవును madam, thank you madam.
First quarter ఎంతండి?
Ninety five madam.
Super super. Second అండి?
థర్టీ ఫైవ్ మేడం, బాగా తగ్గింది madam.
One one eight, second highest. ఈ క్వార్టర్ జీరో. ఇప్పుడేంటి, మీ అందరం క్లాప్స్ కొట్టాలా? కాదు విలియం గారు, మీరు పిచ్చోళ్ళా మేం పిచ్చోళ్ళమా? కేసులు రిజిస్టర్ చేయకుండా వదిలేస్తే అయిపోతుందా? మీ జ్యూరిస్డిక్షన్ లో రిబ్బన్ కట్ చేసిన వాళ్ళందరూ వేరే స్టేషన్ లో అరెస్ట్ అయి ఉన్నారు. వాళ్ళందరినీ లాగితే తెలిసే ఈ డీటెయిల్స్ అన్ని. మీరు జీరోలు రాస్తూ కూర్చోండి. ఆ. అవును, ప్రమోషన్ కోసం రికమెండేషన్ పెట్టినట్టున్నారు కదా?
అవును మేడం.
నెక్స్ట్ మీటింగ్కి ఈ ఇష్యూ క్లియర్ కాకపోతే నేను రికమెండేషన్ పెడతాను మీ సస్పెన్షన్కి.
మ్యామ్.